హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా అల్లుడు మా అమ్మతో కలిసి పొలం దగ్గరికి వెళ్తున్నాం. అయితే నాట్లు వేయడం అయిపోయింది, కానీ అక్కడక్కడ వాటర్కి కొంత నార అనేది కొట్టుకుపోయిందంట. అది ఫిల్ చేయడానికని వెళ్తున్నాము. మా అల్లుడు కోతి చూడండి, ఆ గట్ల పైన ఎంత బాగా నడుస్తున్నాడో, ఎంత చిన్నవాడే కానీ. వెళ్ళి ఎక్కడ ఫిల్ చేసి ఇంకా రావాలి. రైతులు అంటాం కానీ చాలా కష్టం ఉంటుంది. పాపం మా అమ్మ ఇప్పటికి ఇది సెకండ్ టైం అనుకుంటా, అంటే ఫస్ట్ టైం వేసింది కాకుండా ఆల్రెడీ ఇంకొకసారి మళ్ళీ పెడితే అది కూడా వర్షాలప్పుడు కొట్టుకుపోతే మళ్ళీ వే వేస్తా అని చెప్పేసి తీసుకెళ్తుంది. ఇక్కడ మా అల్లుడికి కొంచెం నడవడానికి కష్టమైంది, అమ్మ దూరంగా వెళ్ళిపోయింది. ఇక్కడే ఇప్పుడు ఆ క్రాస్ అక్కడే ఆ కార్నర్ దగ్గరే మా పొలం ఉంది, అది వేస్తున్నారు.
పెట్టు.
నాటు వేయడం అయిపోయాక హీరో ఒక చిన్న రీల్ చేసిండు అన్నమాట, చూసేయండి, ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.
తెలిసే ఉంటుందిగా నీకు.